నమస్కారం, డైరెక్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మా డైరెక్ట్ న్యూస్ ఛానల్ ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన పార్టీ ప్రచార కార్యదర్శి ప్రముఖ నటుడు ఆర్కే సాగర్ నేరేడుచర్లకు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పద్నాలుగవ వార్డులో జనసేన అభ్యర్థి విజయలక్ష్మి నాగేశ్వరరావు పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా ధైర్యంగా పోటీ చేస్తున్నారని తెలిపారు. వార్డులో జనసేనకు లభిస్తున్న ఆదరణను చూస్తే గెలుపు ఖాయమన్న విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కూడా జనసేన అభ్యర్థికి మద్దతు ఇవ్వడం నిజమైన మార్పుకు నిదర్శనమని అన్నారు. ఈ సందర్భంగా అబ్బిరెడ్డి, నవీన్ తదితరులకు కృతజ్ఞతలు తెలిపారు. జనసేనను అవహేళన చేసిన ప్రజల మద్దతే తమ బలమని, సమాజంలో మార్పు తీసుకురావడమే పార్టీ లక్ష్యమని ఆర్కే సాగర్ స్పష్టం చేశారు. సరైన ఓటుతో మార్పు సాధ్యమని ప్రజలకు పిలుపునిచ్చారు. సరికొప్పుల అరూరి విజయలక్ష్మి నాగేశ్వరరావు మీ మధ్య ఉంటూ, మీకు అందుబాటులో ఉంటూ వార్డు అభివృద్ధిని చేస్తారు. విజయలక్ష్మి నాగేశ్వరరావులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ పద్నాలుగవ వార్డు ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
కష్టం వచ్చినా సరే నాగేశ్వరరావు గారు ఉంటారు అని ఒక నమ్మ విజయలక్ష్మి గారు ఉంటారు అని ఒక నమ్మకంతో వాళ్ళు వచ్చి సపోర్ట్గా మీకు నిలబడుతున్నారంటే అది మామూలు విషయం కాదు. ఈ రోజుల్లో ఎవరు గెలుపు వారిది అనుకునే టైంలో వాళ్ళు నిలబడడం అనేది నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానండి మీకు. అండ్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం. ఈరోజు హుజూర్ నగర్ నియోజకవర్గం నేరేడుచర్లకి రావడం జరిగింది. మా జనసేన అభ్యర్థి విజయలక్ష్మి గారు ఫోర్టీన్త్ వార్డులో జనసేన ఆశయాలకి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి అనుగుణంగా ధైర్యంగా నిలబడుతున్నారు ఇక్కడ పద్నాలుగో వార్డులో. నాకు చాలా సంతోషంగా అనిపించిన విషయం ఏంటంటే ఇక్కడ మా గెలుపు ఖరారైంది అంటే ఒక విజయోత్సవ సభలాగా జరుగుతుంది ఇక్కడ. చాలా ఆనందం అనిపించింది. ఈ పద్నాలుగో వార్డు సోదరులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, సోదరిమణులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ మా అభ్యర్థి విజయలక్ష్మి గారు, నాగేశ్వరరావు గారు దంపతులను ఆశీర్వదించడానికి జనాలు అంటే మీ ఇక్కడ ఉన్న ఫోర్టీన్త్ వార్డు జనాలు వాళ్ళందరూ అంటే మీ సోదరి సోదరుమణులు కాకుండా ఇతర పార్టీ అయినా సరే బీఆర్ఎస్ వాళ్ళు కూడా వచ్చి మాకు సపోర్ట్ చేసి ఈ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేస్తున్నారంటే దీనికి మించిన విజయం లేదనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఒక కొత్త మార్పు కోసం, సమాజంలో ఒక అభివృద్ధి కోసము మిగతా అనేది ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున టీఆర్ఎస్ పార్టీ పెద్దలకి ఇక్కడ అభినందనలు అండ్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ వార్డుకి అభివృద్ధికి ఎవరు కరెక్టో, ఎవరైతే మా అభి మా వార్డుకి అంటే ఈ పద్నాలుగో వార్డుకి మంచి చేస్తారో పార్టీలకు అతీతంగా ఒక పర్సన్ నిలబెట్టి ఇతను ఎస్ ఇతను రైట్ పర్సన్, ఇతను ఉంటే మాకు అభివృద్ధి జరుగుతుంది, మాకు ఎల్లవేళలా అండగా ఉంటారు, ఇక్కడ నుంచి పారిపోయి ఇక్కడ హైదరాబాద్లో ఉండరు అని గట్టిగా బల్ల గుద్ది మాకంటే ఎక్కువ టీఆర్ఎస్ పార్టీ అప్పిరెడ్డి గారు అండ్ నవీన్ గారు అందరూ చెప్తుంటే నాకు చాలా సంతోషం వేసింది. ఇది కదా మార్పు అంటే. ఎందుకంటే ఎవరైతే మంచి గుణాలు ఉన్నారో, ప్రజల మధ్య ఉంటారో, ప్రజల మధ్య ప్రజలకు సేవ చేస్తారో, అది పదవి కాకుండా ఇది ఒక పదవిలా భావించకుండా ప్రజలకు సేవ చేస్తారో అలాంటి వాళ్ళకు ఓటు వేసి గెలిపిస్తున్నందుకు మరొకసారి ఫోర్టీన్త్ వార్డులో అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, జనసేనకు మీరు ఇంత అండగా నిలుస్తారు, మీరు ఇంత ఆ వెన్నంటి నడుస్తున్నందుకు మనస్ఫూర్తిగా, ఎందుకంటే ఇది కృతజ్ఞతలు. ఎప్పుడైతే తెలంగాణలో రాష్ట్రంలో మున్సిపల్ అండ్ కార్పొరేషన్ ఎన్నికలకు భాగంగా మేము ప్రచారం నిర్వహించేటప్పుడు తెలియకుండానే కొంతమంది నాయకులు ఇది ఆంధ్ర పార్టీ అని అవహేళన చేశారు. అలాంటి సిచ్యువేషన్లో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే ఇక్కడ మద్దతు ఇస్తున్నప్పుడు అది అంతకు మించిన విజయం లేదని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే ఒక టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అయి ఉండి జనసేనను యాక్సెప్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే మనలో ఒక నిజాయితీ ఉంది, మనలో ధైర్యం ఉంది, మనం అభివృద్ధి చేసి చూపిస్తాం, ఒక మార్పు తెస్తామని మన పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ మార్పు తీసి దిశగా అక్కడ అన్ని అంటే ఒక జాతీయ నాయకుడిగా అన్ని ప్లేసెస్లో ఆయన ఒక మార్పు తీసుకొస్తున్నారు. అలాంటి తరుణంలో ఇలా యాక్సెప్టెన్స్ చేయడం అనేది ఎవరైతే నాయకులు కామెంట్ చేస్తారో వాళ్ళకు ఒక చెంపదెబ్బలా భావిస్తున్నాను ఇది. ఎందుకంటే వాళ్ళు అంటే మనకు ప్రజలు ఇచ్చిన గౌరవం ఇది. అండ్ మీ అందరికీ అంటే జనసేన పార్టీ మున్ముందు ఇంకా లోకల్ ఎలక్షన్స్లో కానీ అండ్ మున్సిపల్ అంటే I mean రానున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కానీ పోటీ చేసి గట్టిగా మీ ముందుకు రావడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ ఏదో మనకు సీఎం అయిపోవాలి, పీఎం అయిపోవాలి కాదమ్మా, మన భవిష్యత్తు మారాలి, మన సమాజాన్ని మనం మార్చుకోవాలి, మన పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి, పథకాలు అందట్లేదు. అంటే ఎవరైతే దొంగ హామీలు ఇచ్చి ఇక్కడ నడిపిస్తున్న ప్రభుత్వం ఎలాంటి సిచ్యువేషన్లో ఉందో మీ అందరికీ తెలుసు. మీ మీ లైఫ్లు మారాలంటే, మన సమాజం మారాలంటే, మనం మార్పు చెందాలంటే డెఫినెట్గా మనం వేసే ఓటే మన మన దగ్గర ఉన్న బలమే ఓటు. అది వేసుకొని మన సమాజాన్ని కొత్తగా మార్పు తెచ్చుకుందాం. అండ్ మరొకసారి నేను ఈ ప్రచారంలో భాగంగా నేను ఫస్ట్ విజయాన్ని చూసి వెళ్తున్నాను, దానికి ధన్యవాదాలు. అండ్ మీడియా ముఖంగా మీ అందరికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై జనసేన, జై జనసేన.